నగరానికి చెందిన ఒకరు సీనియర్ ఎమ్మెల్యే, గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి ఎమ్మెల్యే త్వరలోనే brs గూటికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన ఒక కీలక నేత, ఆ నేతతో తరచూ సంప్రదింపులు జరుపుతూ కా కాంగ్రెస్లోకి ఆహ్వానిస్తున్న సమాచారం. కానీ ఆ నేత మాత్రం కొంత డైనమాలో పడ్డాడు. ఇప్పుడున్న పరిస్థితులలో పొలిటికల్గా అడ్వాన్స్ కావాలంటే అధికార పార్టీకి పోవడమే మంచిదన్న విషయాన్ని తన సన్నిహితులు మరియు ముఖ్యంగా తన అనుచరుల నుంచి ఒత్తిడి రావడంతో ఇక కాంగ్రెస్ గూటికి చేరిక తప్పదని చెప్పి ఇప్పటికే తన సంకేతాలు పంపించినట్టు సమాచారం. త్వరలోనే ఆ నేతతో పాటు మరో సీనియర్ నేత కూడా బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ నగర రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ముఖ్యంగా తెలంగాణ అంతటా కొంత కాంగ్రెస్ హవా ఉన్నప్పటికీ జంట నగరాల్లో మాత్రం కొంత కాంగ్రెస్కు ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉన్న పరిస్థితులు రానున్న పార్లమెంటు ఎన్నికల సాటికి అనుకూలంగా మారే అవకాశాలు ఉన్నాయి. అధికార పార్టీకిలో చేరేందుకు చాలామంది ప్రతిపక్ష పార్టీ, ముఖ్యంగా brs party ఎమ్మెల్యేలు చాలామంది ఆసక్తి చూపుతున్నట్టు సమాచారం.
Yeah.